మిత్రులకు నమస్కారం, Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? ఇవాళ మీకు పరిచయం చేయబోయే చిత్రం డెబ్బై ఐదేళ్ల క్రితం విడుదలైంది. ఆ సినిమా పేరు షావుకారు. కొన్ని సినిమాలు చూడకపోతే అయ్యో ఈ సినిమా ఎందుకు చూడలేదు అనేటువంటి ఒక భావన కలుగుతుంది. అలా నాకు షావుకారు సినిమాని మీ అందరికీ పరిచయం చేయటం కోసం చూసినప్పుడు ఈ సినిమాని ఎందుకు చూడలేదు ఇంతకాలం అని చెప్పి అనిపించింది. ఈ సినిమా పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఏడున విడుదలైంది. విజయ బ్యానర్ వారి మొదటి చిత్రం షావుకారు. నాగిరెడ్డి, చక్రపాణి కలిసి సంయుక్తంగా ఈ సినిమాని నిర్మించారు. అయితే ఈ సినిమా విచిత్రంగా నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విజయవాడలో చేరినప్పుడు షావుకారు చక్కటి ఎల్పి రికార్డు ఉండేది. ఆ ఎల్పి రికార్డులోంచి పలుకరాదటే చిలుక, దీపావళి ఆనంద దీపావళి కానీ, అవునా తానే ఏమనున్నటువంటి పాట అద్భుతంగా ఘంటసాల సమకూర్చారు సంగీతం. ఈ పాటలు మేము ప్లే చేస్తూ ఉండేవాళ్ళం. కానీ షావుకారు జానకి అని చెప్పి జానకిని ఎందుకంటారో కూడా అప్పుడు తెలిసేది కాదు. కానీ ఈ సినిమా చూసిన తర్వాత అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్సు జానకి గారు ఇవ్వటం వల్లనే ఆవిడ షావుకారు జానకి అయ్యారని చెప్పి అర్థమైంది. సరే, సినిమా గురించి కొంత చెప్పండి. చాలా కొత్త విషయాలు, అంటే కొత్త విషయాలన్నా చాలా మొదటి అంశాలు ఈ సినిమాకు ఉన్నాయి. ఒకటి ఏమిటంటే ఎన్టీఆర్ ఆయన సోలోగా నటించారు. అలాగే ఎస్ జానకి కూడా ఆవిడకి సోలో హీరోయిన్. దాంతోపాటు ఘంటసాల మొదటిసారిగా ఎన్టీఆర్కి పాడారు. ఇలా చాలా చాలా ప్రత్యేకత ఉంది సినిమా. షావుకారు కథ గమ్మత్తుగా నాగిరెడ్డి, చక్రపాణి విజయ బ్యానర్ స్టార్ట్ చేసి తీద్దాం అనుకున్నప్పుడు చాలా కథలు విన్నారు వాళ్ళు. ఒక అభ్యుదయ భావంతో తీస్తే బాగుంటుంది అనుకున్నప్పుడు ఈ కథని చక్రపాణి ఆయన డెవలప్ చేశారు. మీ అందరు తెలుసు, చక్రపాణి గారు ఆయన బెంగాలీ నవలల్ని చాలా తెలుగులోకి తీసుకొచ్చారు. అయితే కథ ఆయన డెవలప్ చేసిన తర్వాత మరి దర్శకత్వం ఎవరు చేయాలి అనుకున్నప్పుడు దర్శకత్వ బాధ్యతల్ని ఎల్వి ప్రసాద్ గారికి అప్పగించారు. ఎల్వి ప్రసాద్ గారు గృహలక్ష్మి ద్వారా మంచి పేరు సంపాదించారు. సో దాంతో ఆయనకి ప్రసాద్ అనే పేరుతో ఉంటుంది మీరు కనుక చూసినట్లయితే. ఇక సంభాషణ విషయం చూసినప్పుడు మొదట ఆత్రేయ అప్పటికి ఎన్జిఓ నాటకం ద్వారా పాపులర్, ఆయన ద్వారా సంభాషణ రాయిద్దాం అనుకున్నప్పుడు ఆయన కొన్ని ఆరోగ్య సమస్యలు రావడంతో ఆయన రాయలేకపోయారు. తర్వాత పాల్గొని పద్మరాజు గారు అనుకున్నారు, పద్మరాజు గారేమో వాహిని బ్యానర్కి వెళ్ళిపోయారు. అప్పుడు చివరికి చక్రపాణి గారే కలం ద్వారా చేయి చేసుకోవాల్సి వచ్చింది. సో ఇలా హీరోగా చక్రపాణి గారు ఎన్టీఆర్ని ప్రతిపాదించారు. అలాగే ఈ ముఖ్య పాత్రలు ఆ కథలకు వెళ్ళే ముందు కథ క్లుప్తంగా చెప్తాను రెండే మాటల్లో. కథ ఏమిటంటే, ఒక పల్లెటూరులో ఒక షావుకారు కుటుంబం, ఒక రైతు కుటుంబం ఉంటాయి. ఈ షావుకారు కుటుంబం రైతు కుటుంబానికి దగ్గర సంబంధాలు ఉన్నాయి. షావుకారు ఆయన ఈ రైతు కుటుంబం వాళ్ళ అమ్మాయిని తన కోడలు చేసుకుందాం అనుకుంటాడు. ఆయనకి సత్యం అనేటట్టు కొడుకుంటాడు. ఈ రైతు కుటుంబం ఆ ప్రధాన యజమాని పేరు రామయ్య, ఆయనకు కొడుకుంటాడు నారాయణ, కూతురి పేరు సుబ్బులు. సరే, నారాయణకి పెళ్ళి అవుతుంది, భార్య ఉంటుంది, శాంతకుమారి గారి భార్య. ఈ కుటుంబం పక్కన ఈ రౌడీ రంగుడు అనేటువంటి వ్యక్తి ఈ షావుకారికి అనుచరుడు కాదు, కానీ బహుశా బాకీలు వసూలు చేయడం లాంటివి చేస్తూ ఉంటాడు. సున్నం రంగుడు అతని పేరు. దాంతోపాటుగా వెంకటపై పంతులు అనేటువంటి మరో క్యారెక్టర్ ఉంటుంది. ఈ ఈ షావుకారికి ఓ సత్రం ఉంటుంది. ఆ సత్రం ఆయన వాళ్ళ నాన్నగారు కట్టిస్తే సరే అందరికీ ఉచితంగానే ఇస్తూ ఉంటారు, ఆయన ధర్మకర్తగా వ్యవహరిస్తుంటారు. సో గొడవ అంతా కూడా ఈ సత్రం అద్దెకి ఇవ్వటం అనే దాని మీద మొదలవుతుంది. అప్పుడు షావుకారు ఎంత అంటే ఆయన తన వ్యాపారంలో ఎలా ఉంటాడో రామయ్య నిక్కచ్చిగా వ్యవహరిస్తాడు. సో దాని గురించి ఒక వాదనలు వచ్చినప్పుడు ఆ రెండు కుటుంబాల మధ్య చిన్న మనస్పర్ధలు చెలరేగి ఆ రెండు ఒక పెద్ద గందరగోళాన్ని సృష్టిస్తాయి. ఆ గందరగోళం నుంచి ఎలా బయటపడ్డాయి రెండు కుటుంబాలు అనేది షావుకారు కథ. ఈ ఈ చిత్రం ప్రత్యేకత నాకు అనిపిస్తుంది అంటే ఒక పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుంది ఆ రోజుల్లో, పల్లెటూరులో వివిధ కులాల వారు, కుల వృత్తుల వారు ఎలా ఉంటారు, ఇవన్నీ కూడా చక్రపాణి తన కుటుంబంలో, తన ఆ చిత్రంలో షావుకారు కుటుంబంలో మనకు చూపిస్తారు. ఈ అంటే కథ చూడటానికి సింపుల్గా ఉంటుంది, చాలా వాస్తవికతతో కూడి ఉంటుంది. ఈ కథలోని పాత్రలు పోషించిన వాళ్ళందరూ కూడా ఎంత బాగా మెప్పించారు అనే దాన్ని బట్టే కదా సినిమా సక్సెస్ అనేది ఉంటుంది, లేదంటే ఆ సినిమా ప్రేక్షకుడిని హత్తుకుంటుంది అనేది. ఇందులో మనం చూస్తే షావుకారుగా పాత్ర పోషించిందేమో గోవిందరాజు సుబ్బారావు గారు, తర్వాత రామయ్య కుటుంబంలో రామయ్యగా వేసిన ఆయన శ్రీవాత్సవ, తర్వాత మీకు యాభై ఒకటిలోనే వాహిని వారు మల్లీశ్వర్ తీశారు. ఆ మల్లీశ్వర్లో రాయల పాత్ర ఆయన పోషించారు. సరే, ఈ రామయ్య కుటుంబంలో సుబ్బుల పాత్ర అంటే రామయ్య కూతురు, మొత్తం ఈ సినిమాకి ఒక సెంటర్ స్టేజ్లా నిలిచేది ఆ సుబ్బుల పాత్ర. ఆ పాత్రనేమో జానకి గారు, అంటే ఆవిడ ఇంటి పేరు శంకరమంచి జానకి గారు, తర్వాత ఆవిడ షావుకారు జానకి అయ్యారు. నిజంగా జానకి గారు ఎంత బాగా పోషించారంటే ఈ పాత్రని, ఒక అమాయకత్వం, ఒక స్వచ్ఛత ఇవన్నీ ఆవిడలో ఉండి మళ్ళీ మళ్ళీ ఈ సినిమా చూడాలి అనిపించేంత అంత బాగా చేసింది ఆవిడ. ఇక గోవిందరాజు సుబ్బారావు గారు చెంగయ్య, ఈ షావుకారు పాత్ర పేరు చెంగయ్య. ఆయన గోవిందరాజు సుబ్బారావు గారు ఆయన మొత్తం ఎక్స్ప్రెషన్ ద్వారా మొత్తం అంతా కన్వే చేస్తారు. అంటే చూడటానికి ఆయనే కథానాయకుడు ఈ సినిమాకి, ఆయనే ప్రతినాయకుడు కూడా. అంటే షావుకారు అనగానే అలా అని చెప్పి ఆయన పెద్ద పీడించేటువంటి తత్వం కాదు, కొంచెం అభిజాత్యం, కొంత మాట పట్టింపు ఉన్నటువంటి వ్యక్తిగా మనం షావుకారుని, షావుకారు చెంగయ్యని చూడాల్సి ఉంటుంది. ఈయనకి ఈయనకి ప్యారలల్గా ఉండేటువంటి రామయ్య కుటుంబంలో రామయ్య పాత్ర పోషించినటువంటి శ్రీవాత్సవ్ గారు, రామయ్య పాత్ర మనం తీసుకుంటే రామయ్య పాత్ర చాలా నిక్కచ్చిగా, ధర్మబద్ధంగా, తప్పుని తప్పుగా చెప్పేటువంటి పాత్ర. ఆ పాత్రని అద్భుతంగా ఆయన పోషించారు. ఈ రామయ్య కుటుంబంలో ఆయన కొడుకున్నాడు, ఆ కొడుకు పేరు నారాయణ, కొంచెం దుందుడుకు స్వభావం ఉన్నటువంటి వాడు అనమాట. ఆ పాత్రని వి శివరాం అనేటువంటి ఆయన పోషించారు. యాక్చువల్ చెప్పాలంటే ఆ శివరాం చాలా బాగా చేశారండి. ఆయన ఎందుకో మరి తర్వాత తర్వాత ఇంకా వేరే సినిమాల్లో మనకు కనిపించరు, కానీ చేసిన మరి ఒక్క సినిమా నేను చూశాను. తర్వాత ఆయన వాహిని స్టూడియోస్లోనే సౌండ్ ఇంజనీర్గా ఆయన మనకి కనిపిస్తూ ఉంటుంది. వి సౌండ్ ఇంజనీర్ వి శివరాం అని చెప్పి కనిపిస్తుంది. ఇక మరో ముఖ్యమైన పాత్ర రౌడీ రంగడిది. రౌడీ రంగడి పాత్ర పోషించింది ఎస్వి రంగారావు. ఎస్వి రంగారావు నిజంగా రౌడీ అనగానే ఒక మీసాలు అవి పెట్టి కేకలు పెట్టి పెడబొబ్బలు పెట్టేటువంటి పాత్రగా కాకుండా రౌడీ పాత్ర ఇందులో చాలా దొరగారు అని చెప్పి సున్నితంగా మాట్లాడుతూనే ఒక ఒక రకమైనటువంటి ఒక కేర్లెస్నెస్, అలాగే తను ఏదైనా చేయదలుచుకుంటే దాన్ని చేస్తానన్నట్టుగా చాలా లోకీలో చెప్పించారు చక్రపాణి గారు, ఎల్వి ప్రసాద్ గారు. దానివల్ల చూడటానికి చాలా సింపుల్గా అనిపిస్తారు, కానీ ఒక సినిస్టర్ లుక్ ఉంటుంది ఆ పాత్రలో. తర్వాత సత్యంగా నటించిందేమో సరే, కథానాయకుడు ఈ సినిమాకి సత్యం కాబట్టి సత్యంగా ఎన్టీ రామారావు గారు నటించినటువంటి సినిమా. సో ఆయన కూడా ఎంత అందంగా ఉంటాడు. పలుకరాదటే చిలక అనేటువంటి పా అనేటువంటి పాటలో ఆయన అభినయం అద్భుతంగా ఉంటుంది. అవుననే తానే అవుననేటువంటి పాట కానీ వీటన్నిటిలో ఆయన ఆయన సరే హావభావాలు మనకు తెలిసిందే కదా, చాలా అందంగా ఉంటారు ఎన్టీ రామారావు గారు. సో వీటితో పాటుగా చదలవాడ వల్ల నరసింహారావు ఈ ఈ సినిమా ద్వారా పరిచయం అయ్యారు వాళ్ళు ప్రజా నాట్య మండలి తరఫున. చదలవాడ ఆయన టిపికల్, ఆయన పండించే హాస్యం మనకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే మరొక హాస్యనటుడు రేలంగి కూడా ఉన్నాడు ఇందులో. రేలంగి సరే ఆయన ఈ ఇంకొక ఇంకొక షావుకారు ఆ కుటుంబం ఉంటుంది, దాంట్లో వాళ్ళే అనమాట. వాళ్ళు ఈ సత్రంలో మేము అద్దెకు తీసుకుంటాము, మాకు కొంచెం కొంచెం జాగా ఇవ్వండి అని చెప్పి మొదలుపెట్టిన వాళ్ళు దాన్ని అక్కడ ఉన్న బైరాగుల్ని బిచ్చగాల్ని అందరినీ తరిమేసే ప్రయత్నం చేస్తారు. అది వాళ్ళకి వాళ్ళకి గొడవ అవటం అది. సో అందులో రేలంగి పాత్ర, ఆయన ఆయన తండ్రి. దాంతోపాటుగా మరొక పాత్ర ఇందులో రామి అనేటువంటి పాత్ర చాలా బాగా చేసింది కనకం ఆవిడ తార చాలా బాగా చేసింది. ఎంత బాగా చేసిందంటే ఒక ఆ యాస కానీ లేదంటే ఆ మాట విరిపే కాదు, దాంట్లో చేతులతోటి ఒక కళ్ళతోటి ఒక విరుపు చూపించడం అనేది ఆ పాత్ర రామి అనే క్యారెక్టర్ చాలా ముఖ్యమైన పాత్ర. ఆ పాత్ర చాలా బాగుంటుంది. ఇలా ఈ పాత్రల మధ్య ఉండేటువంటి ఒక ఈ పాత్రలు పోషించిన వాళ్ళందరూ కూడా వాళ్ళ పాత్రోచిత నటనే కాదు, అంటే ఆ పాత్రలో ఒదిగిపోయి నటించారు. దానివల్ల మనకి షావుకారు చిత్రం ఒక అద్భుతంగా అనిపిస్తుంది. సముద్రాల సీనియర్ ఆయన పాటలు రాశారు. పలకరాలటే చిలక అనేటువంటి పాట మనకి మీకు తెలుసు. ఘంటసాల గారు అద్భుతమైన మ్యూజిక్. ఈ ఈ ఈ సినిమాకి ఇంకో విశేషం ఏమిటంటే మాస్టర్ వేణు మ్యూజిక్ కండక్టర్, ఆయన నౌషాద్ దగ్గర ఉండేవారు. ఆయన తీసుకొచ్చి ఆయన చేత మ్యూజిక్ కండక్షన్ అంతా ఆయన చేశారు. అంటే ఆర్కెస్ట్రా, మ్యూజిక్ ఆర్కెస్ట్రా అంతా ఆయన చేశారు. చాలా అద్భుతంగా ఆయన ఆర్కెస్ట్రా ఈ మధ్య మధ్యలో సారంగి కావచ్చు, సరోద్ కావచ్చు, ఆ రోజుల్లోనే వయలిన్, ఈ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా నేపథ్య సంగీతంలో అద్భుతంగా వాడుకున్నట్టుగా మనం చూడొచ్చు. ఈ సినిమాకి తాతినేని ప్రకాశ్రావు గారు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. ఆయన ఒక సీన్లో మనకు కనిపిస్తారు. ఆ సీన్ ఏమిటంటే, ఈ ఎప్పుడైతే ఈ వీళ్ళ వీళ్ళకి మధ్య ఎప్పుడైతే చెంగయ్య ఆ సత్రంలో ఒక ఒక కొంచెం స్థలాన్ని అద్దెకి ఇస్తాడు, ఇష్టం లేకపోయినా. అద్దెకి కాదు, యాక్చువల్గా వాళ్ళు అద్దెకి ఇస్తామని చెప్తారు. అప్పుడు గొడవ జరిగినప్పుడు ఆ ఎంక్వైరీ కోసం వచ్చేటువంటి ఇన్స్పెక్టర్గా తాతినేని ప్రకాశ్రావు గారు పాత్ర పోషణ చేస్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా షావుకారు నిజంగా మూడు గంటల సినిమా, తక్కువేం లేదు, నూట డెబ్భై ఏడు నిమిషాల సినిమా మీరు చూడటం మొదలు పెడితే ఏకధాటిగా సాగిపోతుంది. మార్కస్ బార్ట్లీ అద్భుతమైనటువంటి ఫోటోగ్రఫీ మనకు కనిపిస్తుంది. చివరికి సినిమా ఎలా ముగుస్తుందంటే, సరే చివరికి రంగడు వచ్చేస్తాడు. రంగడు వచ్చి ఈ షావుకారుని చంపేసి మొత్తం నగలు దోచుకుందామనే ప్లాన్ వేస్తాడు. ఆ ప్లాన్ యొక్క ఆ డీటెయిల్స్ని, ఆ ప్లాన్ ఎలా చేస్తున్నాడు అనేటువంటి దాన్ని రామి పట్టుకుని ఎవరికి చెప్తుంది, ఎవరు మన సుబ్బులు చెప్తుంది, అంటే జానకి అనమాట. సుబ్బులు చెప్తే ఎప్పటికీ అవదండి, ఈ రెండు కుటుంబాల మధ్య కొంత మనస్పర్ధలు వచ్చేసి ఆ జ ఆ సుబ్బులు పాత్ర కొంత ఘర్షణ పడుతుంది, చెప్పాలా వద్దా తండ్రికి అని చెప్పని. ఆ వదినకి చెప్తుంది కానీ తండ్రికి చెప్పదు. సో ఈలోగా అప్పటికి రాత్రి అయిపోతుంది. రాత్రి అవుతుంటే ఓ పక్కన బుర్రకథ ఏదో నడుస్తూ ఉంటుంది. ఈ ఈ అమ్మాయి ఏం చేస్తుంటే భయపడి వెళ్ళిపోతుంది. అమ్మ చంపేస్తాడు చెంగయ్య మామ అని ఆ ఆ రంగడు అనేటువంటి రౌడీ అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఈలోగా ఆ శాంతకుమారి వదిన పాత్ర పోషించారు, ఆవిడ వెళ్ళి మామగారిని పిలుచుకొస్తుంది. ఈ అప్పుడు ఈ పక్కన బుర్రకథ నడుస్తుంటేనే ఈ క్లైమాక్స్ జరుగుతుంటుంది అనమాట. అలాగే సినిమా ఓపెనింగ్ కూడా ఆయన భలే తీశారు ఎల్వి ప్రసాద్ గారు. సినిమా ఓపెనింగ్ ఒక మంచి హరికథ తో స్టార్ట్ అవుతుంది. ఘంటసాల మాస్టర్ అద్భుతంగా ఆలపించారు. మోపరదాస్ మధ్య మధ్యలో హరికథలో ఉండేటువంటి మధ్య మధ్యలో పిట్టకథలు ఆయన చెప్తూ ఉంటారు. ఆ హరికథలోంచే మనకి అంటే పాత్రను ఎస్టాబ్లిష్ చేస్తాడు దర్శకుడు. ఎలా ఎస్టాబ్లిష్ చేస్తాడంటే, రంగడేవో నగల్లాంటివి తెచ్చి ఈ చెంగయ్య మామకంటే ఈ షావుకారికి ఇస్తాడు. ఆయన కొంచెం అయిష్టంగా తీసుకుంటాడు. సో సినిమా అంతా చూసిన తర్వాత ఇంతకీ సినిమాలో ఒక దృశ్యం అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ రెండు కుటుంబాల మధ్య మాటలనేవి లేకుండా పోతాయో అప్పుడు ఆ ఈ ఆ ఇంటి మధ్య కామన్గా ఉండే తలుపు కూడా మూయించేస్తాడు ఈ చెంగయ్య. అప్పుడు ఏమవుతుందంటే ఈ ఒకసారి ఈ గొడవ జరుగుతుంది, చెంగయ్య మామ రక్షించాలి అనుకుని ఏం చేస్తుంది సుబ్బులు అంటే జానకి వెళ్తుంది అనమాట. వెళ్ళి మావయ్యాన్ని వెళ్తుంటే, వచ్చావే సుబ్బులు, ఎన్నాళ్ళైంది నేను చూసి అనేటువంటి ఒక పశ్చాత్తాప భావన ఆ గోవిందరాజు సుబ్బారావు అద్భుతంగా పలికిస్తారు. అందులో అంటే ఏమిటి, అతనేమి క్రూరుడు కాదు, కాకపోతే అభిజాత్యం, మాట పట్టింపు, నేను చెప్పిన దాన్ని కాదంటాడా, నాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తాడా అనేటువంటి ఆ బలహీనతకు లొంగిపోయినటువంటిగా కనిపిస్తాడు. నువ్వు వచ్చా అంటే ఎప్పుడైతే సుబ్బులు తన ఇంటికి వచ్చిందో, మావయ్య నేను చంపైపోతున్నారు, వెళ్ళిపోదాం మావయ్య అని రాగానే అవి నేను పట్టించుకోడు. నువ్వు వచ్చావు చాలే, నేను చచ్చిపోయినా పర్వాలేదు అంటాడు. అంటే అంత ప్రేమ సుబ్బులంటే అది దర్శకుడు చాలా అద్భుతంగా ఎస్టాబ్లిష్ చేస్తాడు. చివరికి నీ మా మాట అంటాడు, నీ నీ సుబ్బులు, నీ మావయ్య నీ ఎవరి మాట వినడం తెలుసు కదా, నీ మాటే ఆ రోజు నేను వింటే ఇంత దూరం వచ్చేదా, నా కర్మ నేను అనుభవించాల్సిందే అంటాడు. అది గొప్పగా గోవిందరాజు సుబ్బారావు ఒక నటన, అద్భుతమైన నటన ప్రదర్శిస్తారు. అలాగే ఓ దున్నుడుకు వ్యక్తిగా ఈ నారాయణ అనేటువంటి పాత్రలో వి శివరాం కూడా చాలా అద్భుతం. ఆ తర్వాత మన ఎందుకు మళ్ళీ ఆయన నా ఎక్కువ పాత్రలు పోషించలేదు అనిపిస్తుంది. అలాగే రామయ్య అనేటువంటి క్యారెక్టర్ని ఒక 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 పర్ఫెక్షన్ ఉన్నటువంటి క్యారెక్టర్, లేదంటే రైటియస్ పా అంటే రైటియస్ వేలో ఒక సరైన దారిలో వెళ్ళేటువంటి పాత్ర, నిజాన్ని చెప్పవలసినప్పుడు నిజాన్ని నిజంగా చెప్పడం అనేటువంటి ఒక అలవాటు వ్యక్తిగా ఆ శ్రీవాత్సవ గారు అద్భుతంగా నటిస్తారు. ఇలా షావుకారు నిజంగా చెప్పాలంటే ఎన్నిసార్లు చూసినా చూడాలి అనిపించేటువంటి చిత్రం షావుకారు. ఈ సినిమా బాక్స్ ఆఫ్ రికార్డ్ చూస్తే నాకు చాలా ఆశ్చర్యపోయింది, నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇంత గొప్ప సినిమా విజయవాడ తీస్తే ఈ సినిమాకి విమర్శకుల నుంచి ప్రశంసలు వచ్చాయి, అందరూ బాగుందన్నారు, కానీ ఎందుకో ఆశించిన మేర ఆడలేదు. ఎందుకు ఆడలేదు మరి తెలీదు. ఆ తర్వాత విచిత్రం ఏంటంటే ఇదే విజయవాళ్ళు ఈ పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఏడున షావుకారు విడుదల చేస్తే పంతొమ్మిది వందల యాభై మార్చి పదిహేను కల్లా ఈ వైఫల్యాన్ని అధిగమించడానికి షావుకారు మంచి పేరు తెచ్చింది. కానీ చక్రపాణి గారు ఉంటారనమాట, షావుకారు పేరు తెచ్చింది కానీ షావుకారు బికార్లా మిగిలింది అంటాడు ఆయన. సో వాళ్ళు ఆ ఫెయిల్యూర్ని దాటడానికి పాతాళ భైరవి సినిమా తీశారు, మళ్ళీ ఎన్టీఆర్ ఎస్వీఆర్ కాంబినేషన్లో. అది ఎంత రికార్డులు బద్దలు కొట్టిందో మనకు తెలుసు. కానీ షావుకారు సినిమా సక్సెస్ అయింటే అదే ఇదే విజయవాళ్ళు మరికొన్ని అభ్యుదయ భావాల సినిమాలు తీశారేమో అని చెప్పి అనిపిస్తుంది. ఏమైనప్పటికీ తొలి ప్రయత్నంలోనే అద్భుతమైనటువంటి సినిమా తీసినటువంటి విజయ నిర్మాతలు నాగిరెడ్డి చక్రపాణిని అభినందించాలి. దాంతోపాటుగా ఎల్వీ ప్రసాద్ అద్భుతమైన డైరెక్షన్ ఎంత బాగా చేశారండి ఆయన. ప్రసాద్ అనే పేరుతో ఉంటుంది ఆయనకి. ఘంటబా ఘంటసాల మాస్టర్ గారి సంగీతం కావచ్చు, గోవిందరాజు సుబ్బారావు ఆయన ఎంత బాగా చేశాడు నిజంగా. తర్వాత జానకి, షావుకారు జానకి ఎందుకు అర్థమైంది, ఎందుకు షావుకారు జానకి అంటారు అని చెప్పి తెలుసుకోవాలంటే మీరు షావుకారు సినిమా తప్పకుండా చూడండి. నాకు తెలిసి షావుకారు అంటే అండర్ పెర్ఫామ్ చేయటమే కాకుండా అండర్ రేటెడ్ సినిమాగా నాకు షావుకారు అనిపిస్తుంది. తప్పకుండా చూడండి. షావుకారు యూట్యూబ్లో ఉంది, మంచి ప్రింట్, అద్భుతంగా ఉంది. చివరికి ఈ సినిమా ఓ చందమామతో మళ్ళీ పలుకరాలితే చిలక హీరో హీరోయిన్ ఇద్దరు పాడతారు. ఆ పాటలో చందమామ చక్కగా కనిపిస్తాడు. ఆ చందమామే విజయ సినిమాల్లో ప్రతి సినిమాలోనూ మనకు కనిపిస్తాడు. ఇంత మంచి సినిమా డెబ్బై ఐదేళ్ళు పండగ చేసుకుంటుంది. తప్పకుండా మీరు యూట్యూబ్లో అందుబాటులో చూడండి. ఇది షావుకారు చిత్ర విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.